ప్రయాణికుల సౌకర్యార్థం నూతన బస్సులను సమకూరుస్తున్నారు బోధన్ ఎమ్మెల్యే ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి తెలిపారు. బోధన్ పట్టణంలోని RTC బస్టాండ్ ఆవరణలో ప్రయాణికుల సౌకర్యార్థం బోధన్ నుండి నెల్లూరు, ఒంగోలు నగరాలకు వెళ్లేందుకు లహరి నాన్ ఏసీ స్లీపర్ బస్సులను టీపీసీసీ ఉపాధ్యక్షులు తాహేర్, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి, డీసీసీ డెలిగేట్ గంగా శంకర్లతో కలిసి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ ప్రయాణికుల సౌకర్యార్థం మరిన్ని కొత్త బస్సులు ఏర్పాటు చేస్తామని అన్నారు. గత ప్రభుత్వం RTC సంస్థను విస్మరించిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రయాణికులకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రంలో 2000 బస్సులను సమకూరుస్తున్నట్లు తెలిపారు. ప్రయాణికులతో కలిసి నిజామాబాద్ జిల్లా కేంద్రానికి లహరి బస్సులో ప్రయాణించారు. ముందుగా RTC regional manager Janireddy, deputy RM, depot manager శ్రీనివాసులతో కలిసి బస్టాండ్ను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రాజాగౌడ్, ఏసీపీ కిరణ్ కుమార్, తహసీల్దార్ గంగాధర్, సిఐ వీరయ్య, నాయకులు పాషా, తోము శరత్ రెడ్డి, దాము తదితరులు పాల్గొన్నారు.
ఇది చేసిన వాగ్దానాల్లో నా మహిళా సోదరులకు కూడా ఎక్కడ పోయినా తెలంగాణలో బస్ ఫ్రీ అని పెట్టిన తర్వాత, అదేవిధంగా గతంలో కనీసం బస్సెస్ మెయింటైన్ చేయకుండా ఇబ్బంది పడ్డా ఉన్నారు డ్రైవర్లు కానీ మెయింటైన్ చేసేవాళ్ళు కానీ. ఇవన్నీ ఆలోచించి మా మిత్రుడు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు కూడా మన డిపోకు ఈ స్పెషల్ బస్సెస్ కోచ్ అంటే ఒక 15 సీట్లు కోచ్ ఉంటున్నాయి పండుకొని పోవడానికి. నెల్లూరు కానీ ఒంగోలు కానీ ఎక్కడ మనకు అవసరం ఉంటే అక్కడ లాంగ్ పోవటానికి, అదేవిధంగా కిందనేమో కూర్చుండి పోవటానికి ఇంకా 30 సీట్స్ ఉంటాయి. కాబట్టి ప్రజలకు సౌకర్యాలు ఉండాలి అన్న ఉద్దేశంతో ఈరోజు మరి స్టార్ట్ చేయడం జరిగింది. తప్పనిసరిగా ఎక్కడైనా కానీ ఆర్ఎం గారికి, డిపో మేనేజర్ గారికి ఏమైనా అవసరమైతే కొన్ని సిస్టమ్ పెడదాం. ఎక్కడైనా మన బస్సెస్ లాంగ్ పోయేటి మొత్తం నిజామాబాద్ బోధన్లో ఫిల్ కావు. ఆ టైమింగ్స్లో నిజామాబాద్లో కూడా ఫుల్ చేసుకొని ఆ టైమింగ్స్ కొద్దిగా చేంజ్ చేసుకొని మన ఏదైతే బస్సులు పోతూ ఉన్నాయి ఫుల్ ఉంటే ప్రజలకు బాగుంటుంది, మనకు డీజిల్ కన్జంప్షన్స్ వస్తాయి, RTC కి బాగుంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా చేస్తాం. ఈ గత ప్రభుత్వాలు నిర్లక్ష్యంతో ఇవన్నీ ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. కొత్తగా కూడా బహుశా 2000 బస్సులు వస్తాయని చెప్తా ఉన్నారు. అవి వచ్చినాక లోకల్లో కూడా కొన్ని బస్సెస్ కావాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. అవన్నీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి బస్సెస్ను కూడా తప్పనిసరిగా బాగా యూజ్ చేసుకోవాలి. ఎక్కడైతే మనము అనవసరం కూడా ఇప్పుడు హైదరాబాద్ పోవడానికి ఇటువంటి బస్సుల్లో కార్లో పోకుండా బస్సులో పోయినా అక్కడ ఏదో ఒకటి అరేంజ్ చేసుకొని లోకల్ పని చేసుకొని రావడానికి కూడా బాగుంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఇటువంటి బస్సులు యూజ్ చేయాలని నేను ప్రజలను కోరుతాము.